నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలాగా ఉండమంటావేంటి?
దేశం తన ఆహా ఓహో అంటే అది మీ ఇష్టం అది.
నేను పాకిస్తాన్ నాకు నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలంటున్నా నేను. ఒక స్ట్రైట్ క్వశ్చన్. ఇలా పాకిస్తాన్ ఎందుకు శత్రువు? నేను పాకిస్తాన్ ప్రేమిస్తా. నేను పాకిస్తాన్ ప్రేమిస్తా.
హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు ఈ వీడియో ఒక పార్టీని ఎక్స్పోజ్ చేయడం అనమాట. ఆ పార్టీ దేశ వ్యతిరేక శక్తులను ఎలా ప్రోత్సహిస్తుంది, హిందూ ధర్మాన్ని కించపరిచే వాళ్ళని ఎలా ప్రోత్సహిస్తుంది, ఈ భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేసే వాళ్ళని ఎలా ఆరాధిస్తుంది, వాళ్ళకి ఎలాంటి పదవులు ఇస్తుంది అని చెప్పడమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం అన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో, మొత్తం కంప్లీట్గా చూడండి. ఇప్పుడు ఏంటంటే యాసిన్ మలిక్ అని చెప్పేసి ఒక జమ్మూ కాశ్మీర్ వేర్పాటువాది ఒకడు ఉన్నాడు అనమాట. వాడిది ఎజెండా ఏంటంటే భారతదేశం మన భారతదేశంలో అంతర్భాగమైన మన జమ్మూ కాశ్మీర్ ఉందిగా, ఆ జమ్మూ కాశ్మీర్ని విడగొట్టేసి ప్రత్యేక దేశం కోసమని వారు పో జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక దేశం చేయాలని చెప్పేసి వారు పోరాడేవాడు అనమాట. పోరాడమే కాదు, అంతకుముందు ఏదైతే నైన్టీన్ నైంటీలో మన కాశ్మీర్ పండితులను ఊచకోత కోసిన దాంట్లో వాడు ఒక నిందితుడు అనమాట. అదే కాదు, నలుగురు జవాన్లు అంటే I A F sorry I A F Indian air ఫోర్స్కి సంబంధించిన నలుగురు జవాన్లను చంపడమే కాదు, ఇరవై రెండు ఇరవై రెండు మంది సోల్జర్స్ని గాయపరిచిన దాంట్లో ప్రధాన నిందితుడు అనమాట వీడు. వీడిని ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ రెండు వేల ఆరులో ఆఫీస్కి పిలిపించుకొని వాడికి ఫుడ్ పెట్టి టిఫిన్ చేసి వానికి హగ్ ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి కౌగులించుకొని ఇక ముద్దు ఒక్కటే తక్కువ అనుకుంటే సత్ సత్కారాలు చేసి పంపించాడు అనమాట. ఈ చూసిన ఒక నలుగురు జవాన్లు చనిపోయిన ఒక వైఫ్ ఉంటారు కదా, తను ఓపెన్లీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఇలా ఒక ప్రధానమంత్రి జవాన్ని చంపిన వ్యక్తితోని కలవడం అంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి న్యూస్లో హెడ్లైన్లో ప్రధానంగా వచ్చిందనమాట. అంటే మీకు చెప్తున్నా, మీకు అర్థమవుతుంది కదా మీకు నేనేం చెప్పింది అంటే, విష సర్పాలను కూడా వీళ్ళు ముద్దాడే రకం అనమాట ఈ కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ అయిపోయింది. ఇప్పుడు రెండవది వద్దాం. ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంటుంది అనమాట. అందులో అంతా దేశ విద్రోహ శక్తులే ఉంటారు అనమాట. అందులో మెయిన్ కన్నయ్య కుమార్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు అనమాట. వాడు ఏం చేశాడంటే టూ థౌజండ్ థర్టీన్లో ఒక ఏమంటారు ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఆ మీటింగ్లో ఏమని స్లోగన్స్ ఇచ్చాయంటే భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తామని చెప్పేసి. అలాగే ఎవడైతే అఫ్జల్ గురు అని చెప్పేసి ఒకడు ఉన్నాడు, టెర్రరిస్ట్, పార్లమెంట్ భవనాన్ని మీద దాడి చేశాడు అనమాట. అందరినీ ప్రైమ్ మినిస్టర్ ప్రై ఈ మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ మెంబర్స్ని అంత టైట్ సెక్యూరిటీలో వాడు ఏం చేశాడంటే ఆ పార్లమెంట్ మీద భవనం మీద దాడి చేసి అందరిని చంపాలనుకున్నాడు. వాడికి ఉరి శిక్ష పడ్డది, వాడు చనిపోయాడు. ఆ టూ చచ్చిపోయిన రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళు ర్యాలీ తీశారనమాట, వాడికి మద్దతుగా స్లోగన్స్ ఇచ్చారనమాట. ఈ భారతదేశాన్ని తుకడాలు చేస్తాము, అఫ్జల్ గురు నీకు అన్యాయం జరిగిందని చెప్పేసి స్లోగన్లు చేశారనమాట. అందులో ప్రధాన నిందితుడు అంటే కన్నయ్య కుమార్ అనమాట. ఈ కన్నయ్య కుమార్ అనేవానికి మన రాహుల్ గాంధీ గారు చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్ అనమాట. క్లోజెస్ట్ ఫ్రెండ్ కాదు, వాడికి టికెట్ కూడా ఇచ్చాడనమాట ఎంపీగా. కాకపోతే ఓడిపోయాడు అనమాట వాడు, అలా అనమాట. ఇది రెండోది అనమాట. అంటే భారతదేశాన్ని ఎవడైతే విచ్ఛిన్నం చేయాలనుకుంటున్నాడో వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది అనమాట. ఇప్పుడు మన తెలంగాణకు వద్దాం. మన తెలంగాణలో ఏమైందంటే AddankiDayakar అని చెప్పేసి ఒక విధవ ఉన్నాడు. అతను ఏంటంటే ఇప్పుడు నిన్నగాక మొన్న ఎమ్మెల్సీగా ఎలక్ట్ అయ్యాడు అనమాట. అతను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టీవీ నైన్ డిబేట్లో ఏం ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని అంటే, నేను పాకిస్తాన్ని ప్రేమిస్తున్నాను, పాకిస్తాన్ అంటే నాకు ఇష్టము, మీకు పాకిస్తాన్ అంటే విద్వేషం అయితే నాకు ఉండాలని రూల్ లేదు కదా అన్నట్టు ఓపెన్గా వీడియోలో టీవీ నైన్ డిబేట్లో మాట్లాడాడు అనమాట. దాని తర్వాత రీసెంట్గా ఒక eleven months twelve months back election టైంలో ఓపెన్గా ఏమన్నా అన్నాడంటే, మన హిందూ ధర్మాన్ని కించపరుస్తూ శ్రీరాముడు మీ చిన్నయ్య నారా, సీతమ్మ మీ చిన్నమ్మ నారా అని చెప్పేసి రా రా అంటూ చెడ్డ మాట్లాడాడు అనమాట, మన సనాతన ధర్మాన్ని కించపరుస్తూ. ఇప్పుడు ఇలాంటి చెత్త విధులకు కాంగ్రెస్ పార్టీ పదోన్నతులు ఇస్తుంది అనమాట. ఎమ్మెల్సీగా ఎలక్ట్ చేసిన వాడిని రేపు నాకు తెలిసి రేపు మాపు వానికి మినిస్టర్ పదవి కూడా ఇస్తారనమాట. అంటే నేను చెప్ప నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే భారతదేశాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి పదవులు ఇస్తుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఎవరైతే హిందువులను కించపరుస్తారో వాళ్ళకి పదవులు ఇస్తుంటుంది. ఎవరైతే పాకిస్తాన్కి మద్దతుకు ఉండేటోళ్ళు ఉంటారో వాళ్ళకి పదవులు ఇస్తుంటుంది అనమాట. ఇది ఏంటంటే ఇది ఒక విష సంస్కృతి అనమాట.
ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఇలాగే అనమాట. కపిల్ సిబల్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు. వాడు ఏం చేస్తాడు, భారతదేశాన్ని భారతదేశంలో ఉన్న హిందువుల మీద దాడులు జరిగినా కానీ, అలా అలాగే గుళ్ళ మీద దాడులు జరిగినా కానీ, ఏవి జరిగినా కానీ హిందువులకు ఎగనెస్ట్గా వీడు వాదిస్తుంటాడు అనమాట కపిల్ సిబల్ అనేవాడు. ఇంకోటి, మన రామ్ మన రామ మందిరం అయోధ్యలో రామ మందిరాన్ని కట్టనీయకుండా వీడు చాలా కేసులు వేశాడు అనమాట కపిల్ సిబల్ అనేవాడు. ఆ కపిల్ సిబల్ అనేవానికి వీడిని రాజ్యసభ ఆఫర్ చేసి వీడిని సత్కరిస్తారనమాట. అంటే ఓవరాల్గా చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ అనేది ఈ భారతదేశానికి పట్టిన చీడపురుగు అనమాట. దీనికి ఎథిక్స్ ఉండవు, ఓ మోరల్స్ అనేది ఉండవు. భారతదేశాన్ని ఎవరైతే కించపరిచేలాగా ఉండేటోళ్ళు ఉంటారు, భారత ఎవరైతే చైనాకి చాలా దగ్గరగా ఉండే వాళ్ళు ఉంటారు, చైనాని ప్రేమించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే పదవులు ఇస్తుంటుంది అనమాట, వాళ్ళ సత్కరిస్తుంటుంది అనమాట. ఇది చాలా నీచమైన చర్య. ఇది మీరు నెక్స్ట్ టైం మీరు ఓటేసేటప్పుడు ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఓటేయాలి. ఇది చెప్పడమే నా ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.